హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నెల్లూరు చేపల pulusu ఎలా చేయాలో నేనైతే ఈరోజు మన వీడియోలో చూపించేస్తున్నాను, చూసేయండి. టమాటో, మామిడికాయ, ఆనియన్, గార్లిక్, చిల్లీస్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం కడిగిన చేపల్లోకి మనం ఇలా మసాలాలు అయితే యాడ్ చేస్తున్నాము. ఈ మసాలాలు ఏంటి అంటే నేను ఒకసారి చెప్తున్నాను వినండి. ఇక్కడ కారం అయితే తగినంత వేసుకోండి, ఎవరు స్పైసీనెస్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. మేము ఇక్కడ ఇక్కడైతే త్రీ స్పూన్స్ అనేది యాడ్ చేసాము. తర్వాత దీనిలోకి ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. తర్వాత పసుపు, తర్వాత ఉప్పు అనేది వేసేసుకొని మిక్స్ చేసుకోండి. దీంట్లో నేను ఎందుకు మామిడికాయ చూపించాను అంటే, మామిడికాయ లేకపోతే చేపల pulusu అసలు టేస్టే ఉండదండి. నెల్లూరు వాళ్ళు ఖచ్చితంగా మ్యాంగో ఉంటేనే చేపల pulusu చేస్తారు. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వేసేసాము. తర్వాత మనం పసుపు యాడ్ చేసుకోవాలి, తర్వాత సాల్ట్. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ట్రై చేసి చేపల pulusu ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇవన్నీ వేసాక ఒకసారి మంచిగా అనేది మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాము. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది కొంచెం లైట్గా పట్టాక మనం ఇందులోకి ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము. నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. దీంట్లో మనము మెంతులు, ఆవాలు, జీలకర్ర కూడా వేస్తాము. కానీ అవి ఇవన్నీ కలిపిన వెంటనే మనం పొయ్యి మీద పెట్టేటప్పుడు వేసాము అంటే కర్రీ కంపల్సరీ చేదైతే వచ్చేస్తుంది. కాబట్టి ఇవన్నీ కలిపి పెట్టేసిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర అనేది సపరేట్గా ఒక బాండిల్ పెట్టుకొని ఆయిల్లో అవి కొంచెం ఆయిల్ వేడెక్కాక కొంచెం బబుల్స్ రాగానే చేదు లేకుండా తర్వాత అనేది దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. నేను లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కలుపుతున్నాము. ఆయిల్ అయితే ఫోర్ స్పూన్స్ యాడ్ చేసాము. యాడ్ చేసేసాక ఇది ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మంచిగా పీసెస్కి ఆ మసాలాస్ అంతా పట్టడానికి మనం ఆయిల్ యాడ్ చేస్తున్నాము. ఇలా మంచిగా కలిపేసేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్, మ్యాంగో ముక్కలు, ఆనియను ఇవన్నీ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. ఇవన్నీ కలిపేసేసుకొని ఒకసారి కలుపుకోండి. టమాటా ముక్కలు మాత్రం మనము ఇప్పుడు రసానికి ఎలా అయితే మనము స్మాష్ చేసి వేసుకుంటామో అలాగా ఈ టమాటా ముక్కల్ని మంచిగా స్మాష్ చేసుకోండి హ్యాండ్తో. చూడండి, ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా స్మాష్ చేసేసుకొని ఈ చేపల్లోకి అయితే మనం కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ వేసేసుకున్నాం కదా, వేసేసుకున్న తర్వాత కలిపేసేసుకోవాలి. మనము చింతపండు అనేది ముందుగా కలిపి నానబెట్టి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, కరివేపాకు కొత్తిమీర అయితే వేసేస్తున్నాము. చింతపండు నానబెట్టుకున్న దాన్ని మనము తర్వాత ఇందులోకి స్మాష్ చేసేసి ఇలా రసాన్ని అనేది లిక్విడ్ని అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అన్నీ వేసాక ఇలా ఒకసారి కలిపేసుకొని మనం ఇంకా పొయ్యి మీద పెట్టేసేయడమే. హైలో పెట్టేసుకొని పొయ్యి మీద అనేది పెట్టేసేసుకోండి. ఇంకా పక్కన ఆయిల్ పెట్టుకొని నేను చెప్పాను కదా, ఆవాలు జీలకర్ర అనేది వేసేసుకొని ఇది కొంచెం చేపలు కొంచెం ఉడుకుతున్నప్పుడు ఇది అనేది వేసేసుకోవాలి, మెంతులు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత చూడండి, మన చేపల కర్రీ అయితే చాలా టేస్టీగా అనేది చేపల కర్రీ రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.